నారావారిపల్లిలో Sankranthi సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. cm chandrababu Sankranti వేడుకల్లో పాల్గొంటున్నారు. ముందుగా ఆయన గ్రామదేవత సత్యవతి తల్లిని దర్శించుకున్నారు. గ్రామదేవతకు ప్రత్యేక పూజలు చేశారు. Devansh కేశఖండన తీసిన సమయంలో నారావారి కుటుంబం అక్కడ నాగశిలను ప్రతిష్ఠించింది. గ్రామదేవతను పూజించిన అనంతరం తల్లిదండ్రుల సమాధుల వద్దకు వెళ్లి వారికి బాబు నివాళులర్పిస్తారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు అంతా పాల్గొనున్నారు. ఇప్పటికే నారావారిపల్లిలో balakrishna సందడి చేస్తున్నారు. బాబుకు Sankranti శుభాకాంక్షలు చెప్పేందుకు టీడీపీ నేతలు, కార్యకర్తలు నారావారిపల్లెకు వస్తున్నారు. అయితే ఎవరి ఇంట్లో వారు పండుగ జరుపుకోవాలని బాబు సూచించారు.